అందరికీ నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. ఇవాళ దేశమంతా 15 ఆగస్టు సెలబ్రేషన్ చేసుకుంటా ఉంది. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఇవాళ స్వాతంత్ర వేడుకలను దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ప్రధానంగా మన రాజకీయ నాయకులు, మన పాలకులు జెండాలు ఎగరేసి ప్రసంగాలు ఇస్తూ ఉంటారు. దేశం నాయకులేమో దేశం గురించి చెప్తా ఉంటారు, రాష్ట్ర నాయకులేమో రాష్ట్ర అభివృద్ధి గురించి, దేశానికి రాష్ట్రం ఏ రకంగా తోడ్పడతా ఉంది ఏంటి ఈ అంశాల గురించి మాట్లాడుతూ ఉంటారు. సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ప్రజలకు కల్పిస్తున్నటువంటి వనరుల వసతుల గురించి, ప్రజలకు కల్పిస్తున్నటువంటి సంక్షేమం గురించి, ప్రజలకు ఇస్తున్నటువంటి పథకాల గురించి ప్రసంగాలు ఇస్తూ ఉంటారు గంటల తరబడి. కానీ వాస్తవానికి స్వాతంత్రం మరి ఎవరికి వచ్చినట్టు? రాజకీయ నాయకులకు స్వాతంత్రం వచ్చినట్ట, పేద ప్రజలకు వచ్చినట్ట? కానీ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల బతుకులు ఇంకా చీకట్లోనే మగ్గుతున్నాయి. వాళ్ళ కనీస అవసరాలు తీర్చకుండా ఈ ప్రభుత్వాలు దశాబ్దాల కాలంగా రాజ్యం ఏళ్తూనే ఉన్నాయి. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఇవి 79 సంవత్సరాలుగా ఇంకా పేద ప్రజలకు కనీస అవసరాలు కల్పించలేనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు చాలా చోట్ల కనపడతా ఉన్నాయి. ఇవాళ ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, నేను సోషల్ మీడియాలో ఇట్లా చూస్తూ ఉంటే ఒక వీడియో కనపడింది. ట్విట్టర్లో కనపడేటువంటి పోస్ట్ మీకు చూపిస్తా ఉన్నా. అల్లూరు జిల్లాలో కళ్ళు చెమర్చే ఘటన. జ్వరంతో బాధపడుతున్నటువంటి కన్న కూతురును వర్షంలో కాలినడకన ఆసుపత్రికి మోసుకపోతున్నటువంటి తండ్రి. ఒకవైపు ఏమో వర్షం పడతా ఉన్నది, ఒకవైపు ఏమో రోడ్డు చక్కగా లేదు, కనెక్టివిటీ లేదు. లేకపోతే ఆ కూతుర్ని ఆ తండ్రి ఒక చేతితోటి గొడుగు పట్టుకొని, ఒక చేతితోటి ఆమెను ఎత్తుకొని నడుచుకుంటూ పోతా ఉన్నాడు. ఆ వీడియో చూడండి ఒకసారి. జోరు వానలో 4 కిలోమీటర్లు నడుచుకుంటూ తన బిడ్డను ఆసుపత్రిలో చేర్చిండంట ఆ తండ్రి. ఎవరికి వచ్చినట్టు స్వాతంత్రం? Pawan Kalyan గారు చెప్పాలి దీనికి సమాధానం. గిరిజనులందరికీ రోడ్డు కనెక్టివిటీ చేస్తాం, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా చేస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చారు కదా. ఇలా పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా మీరే కదా, మీరు సమాధానం చెప్పాలి సార్ దీనికి. రోడ్లు వేస్తామని పబ్లిసిటీ చేసుకోవడం కాదు, ఆ తండ్రి బాధ కనిపించడం లేదా Pawan Kalyan గారు అని చెప్పేసి ట్విట్టర్ వేదికగా నెటిజన్లు ప్రశ్నిస్తా ఉన్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇగో చూడండి, ఇగో ముందు గొడుగు పట్టుకొని గొడుగు ఇట్లా కట్టుకున్నట్టున్నాడు, బిడ్డకు ఒక క్లాత్ పెట్టుకొని కట్టుకున్నాడు మొత్తం ఇట్లా ఇక్కడ మొత్తం కట్టుకొని మోసుకుంటూ పోతా ఉన్నాడు. అగో ఆ రోడ్లో వెహికల్స్ వచ్చే పరిస్థితి లేదు, మొత్తం వరద లెక్క పోతా ఉన్నది, ఆయన నడుచుకుంటూ పోతా ఉన్నాడు. 4 కిలోమీటర్స్ నడుచుకుంటూ పోయినాడు అట్లా.
ఇది పరిస్థితి. ఇది ఎక్కడనో ఎగ్జాక్ట్గా లొకేషన్ తెలుసలేదు, చాలాసేపు వెతికినా నేను. నిజంగా కూడా ఇది ఎక్కడనో తెలుసుకొని అక్కడటువంటి అధికారులని, అక్కడటువంటి ఆ స్థానిక ఎమ్మెల్యేని మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళ ప్లేస్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే, మన వాళ్ళు ఉంటే, ఆ బిడ్డ ప్లేస్లో మన కడుపులో పుట్టినటువంటి వాళ్ళు ఉంటే ఎంత బాధ ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. 15 ఆగస్టు రోజు మైక్ల ముందుకు వచ్చి పేజీలకు పేజీలు స్పీచ్లు ఇచ్చేసిపోయినంత మాత్రాన పేదల బతుకులు బాగుపడవండి. కొంచెం వాళ్ళ గురించి ఆలోచన చేయండి. Pawan Kalyan గారు మీరు చాలా మానవతావాది అని చెప్పి చెప్తా ఉంటారు కదా, ఇట్లాంటి వాళ్ళ గురించి ఆలోచించండి. ఇది ఎక్కడనో కనుక్కొని వాళ్లకు సరైన వసతి కల్పించండి. వాళ్ళకి కనీసము ఆ ఊరికి వెహికల్ రావడానికి పోవడానికి రోడ్డు చక్కగా ఉంటే 10 నిమిషాల్లో తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసుకుంటారు. మొన్న కూడా చూసినాం మనం, మొన్న కూడా ఇట్లనే ఒక గిరిజన ప్రాంతంలో పురిటి నొప్పులతోని బాధపడుతున్నటువంటి ఒక నిండు గర్భిణిని ఇట్లా 4 సైడ్ల ఆ మంచం ఏర్పాటు చేసుకొని దాని మీద మోసుకుంటూ వచ్చారు. ఒక 3-4 కిలోమీటర్లు పోయిన తర్వాత ఆమెతోని కాకపోతే ఒక మర్రి చెట్టు కింద ఆపుకుంటే ఆ మర్రి చెట్టు కిందనే ప్రసవం అయిపోయింది ఆ బిడ్డ. కొడుకు పుట్టిండంట అమ్మాయికి. తర్వాత ఆ ప్రసవం అయిన తర్వాత అప్పుడు అంబులెన్స్ ఎదురుగా వచ్చింది. ఆ చెట్లలంగా పొదలంగా రోడ్డు చక్కగా లేకుండా అర్ధ గంట గంట తర్వాత వచ్చింది. 3-4 గంటలు వెయిట్ చేస్తే. ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి, బయటికి రానివి ఎన్నో ఉంటాయి. ఇంకా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు బతుకున్నటువంటి గ్రామాల్లో గూడాల్లో ఇట్లాంటి ఘటనలు, బయటికి రాని ఘటనలు బొచ్చడు ఉంటాయి. మీడియా చూపించని ఘటనలు మీడియా దృష్టికి వచ్చినా అవి పబ్లిసిటీ కావు అవి. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి, కొంత మానవత దృక్పథంతో ఆలోచన చేయండి. మనము స్వతంత్ర వేడుకలు ఆ రోజు మాట్లాడేటువంటి మాటలు వీళ్ళ కష్టాలను తీర్చవండి, మీ చేతలు తీరుస్తాయి. ఆ చేసేటువంటి పవర్ మీ దగ్గర ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. Thank you very much.